Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో రిలీజ్ అయినటువంటి బేబీ రీయిండీర్ వెబ్ సిరీస్లోని రిమైనింగ్ స్టోరీని డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం ఈ వెబ్ సిరీస్లోని కొంత భాగాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి పార్ట్ 1గా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో ఇస్తాను. సో ముందు ఆ వీడియోని చూసి ఆ తర్వాతే ఈ వీడియోని చూడండి. Now let's start our video. Open చేస్తే మనం ఫస్ట్ పార్ట్ లో ఆ డోనీ మార్తాను చూసి నువ్వంటే నాకు ఇష్టం లేదు, నిన్ను నేనెప్పుడూ ప్రేమించలేదు అని చెప్పడంతో మార్తా చాలా డల్లుగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ సంఘటన జరిగిన తర్వాత డోనీ డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్లి దాదాపుగా 6 నెలల నుంచి ఒక లేడీ నన్ను ఇబ్బంది పెడుతుంది, పగలో రాత్రి తేడా లేకుండా నన్ను ఫాలో అవుతూ ఉంది, అలాగే ప్రతిరోజు చాలా ఈమెయిల్స్ పంపిస్తుంది అని కంప్లైంట్ ఇస్తాడు. దాంతో పోలీసులు కొన్ని మెయిల్స్ ని చెక్ చేస్తారు. కానీ ఆ మెయిల్స్ లో బాబు, సోనా, జాను, టోనీ అని మాత్రమే ఉంటుంది. వాటిని చూసిన పోలీసులు మార్తాని అరెస్ట్ చేసే అంతగా ఈ మెయిల్స్ లో ఏమీ లేవు అని చెప్తారు. అయితే ఒకవేళ టెరీ మీద జరిగిన దాడి గురించి పోలీసులకు చెప్పి ఉంటే మాత్రం డౌట్ లేకుండా తన కంప్లైంట్ తీసుకునేవారే. కానీ టోనీ మాత్రం ఆ టెరీ మీద జరిగిన దాడి గురించి పోలీసులకు చెప్తే ఎక్కడ తను టెరీతో డేటింగ్ చేశాను అని, ఆ విషయం ఎక్కడ బయటపడుతుందో అని భయపడి టెరీ మీద మార్తా దాడి చేసిన విషయాన్ని మాత్రం చెప్పడు. అదే సమయంలో డోనీ తన మనసులో మార్తా కంటే ముందుగా ఆ డారియల్ అనే వ్యక్తి మీద కేసుని ఫైల్ చేయాల్సి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. డోనీ లైఫ్ ని నాశనం చేసిన ఆ డారియల్ ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 5 సంవత్సరాలకి క్రితం డోనీ ఈడెన్బర్గ్ ఫెస్టివల్ కి వెళ్తాడు. స్కాట్లాండ్ లోని ఈడెన్బర్గ్ లో జరిగే ఈ ఫెస్టివల్ లో ప్రపంచం నుంచి దాదాపు 40,000 నుంచి 50,000 మంది ఆర్టిస్టులు వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మీలో ఎవరైనా ఆర్టిస్టులు ఉంటే ఖచ్చితంగా ఈడెన్బర్గ్ ఫెస్టివల్ గురించి మీరు వినే ఉంటారు. అక్కడ వీధుల్లో పెర్ఫామ్ చేయడం అనేది ప్రతి ఆర్టిస్ట్ కి ఒక కలలా ఉంటుంది. అదే కళ డోనీకి కూడా ఉంటుంది. ఏదైనా పెద్ద పని చెయ్యాలి అంటే ఎంత దూరమైనా వెళ్ళాలి అని డోనీ అర్థం చేసుకుంటాడు. డోనీ షో వెన్యూ ఒక బార్లో ఉంటుంది. డోనీ అన్ని సెట్ చేసుకున్న తర్వాత తన కామెడీ షో స్టార్ట్ చేస్తాడు. కానీ అక్కడ నవ్వడానికి బదులు అక్కడికి వచ్చిన జనాలు కూడా ఇంకొకసారి ఈ షోకి మళ్ళీ రాకూడదు అని వెళ్ళిపోతూ ఉంటారు. పూర్తి రోజంతా షో చేసినా తనకి చేతుల్లోకి కొంచెం చిల్లర మాత్రమే వస్తూ ఉంటుంది. ఒక్కో రోజైతే అది కూడా అసలు ఉండదు. ఆ బార్ అటెండర్ కూడా డోనీ మీద జాలి కలగడం స్టార్ట్ అవుతుంది. ఒకరోజు ఆ బారుకు వచ్చిన కస్టమర్ వ్యాలెట్ నుంచి Luna bar VIP member pass ఒకటి కింద పడిపోతుంది. దాన్ని అక్కడ పనిచేస్తున్న బార్ అటెండర్ తీసి జాగ్రత్త చేసి డోనీకి ఇస్తుంది. ఎందుకంటే డోనీ కూడా అక్కడికి వెళ్లి ఎంజాయ్ చేసి తన లక్కిని అక్కడ కూడా ప్రయత్నిస్తాడేమో అనుకుని తనకిస్తుంది. ఆ లోనా బార్ పార్టీలోనే డోనీ తన ఫేవరెట్ షో అయినటువంటి కాటన్ మౌత్ అనే షో రైటర్ అయినటువంటి డారియన్ ని కలుస్తాడు. డారియన్ కూడా ఎడిన్బర్గ్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చి ఉంటాడు. డోనీకి డారియన్ తో కొద్దిగా పరిచయం ఏర్పడుతుంది. ఆ తర్వాత రోజు డారియన్ డోనీ షో కూడా వస్తాడు. డోనీ చేసే కామెడీని చూసి డారియన్ ఇందులో కొన్ని మాత్రమే తప్పులు ఉన్నాయి, వాటిని సరిచేస్తే అంతా సరిపోతుంది అని అంటాడు. ఆ తర్వాత 2 వారాల వరకు ఆ డారియన్ చెప్పిన మిస్టేక్స్ అన్నిటినీ కూడా సరిచేసుకున్న డోనీ మళ్ళీ తన ప్రదర్శనని చేస్తూ ఉంటాడు. అప్పుడు తన షో మళ్ళీ సూపర్ హిట్ అయ్యి హౌస్ఫుల్ అవుతుంది. డోనీ లైఫ్ లోకి డారియన్ సాక్షాత్తుగా భగవంతుడు లాగా వచ్చి ఉంటాడు. డోనీ డారియన్ కోసం ఏదైనా చేయడానికి రెడీ అవుతాడు. ఆ సమయంలోనే డోనీ డారియన్ తో పాటు డ్రగ్స్ తీసుకోవడం కూడా స్టార్ట్ చేస్తాడు. ఒకవేళ కావాలంటే డోనీ వద్దని చెప్పి ఉండవచ్చు, కానీ అలా చెప్పడు. 2 వారాల తర్వాత ఆ డారియన్ తిరిగి వెళ్లిపోతాడు. ఆ తర్వాత 2 వారాలకి ఆ ఎడిన్బర్గ్ ఫెస్టివల్ కూడా ఎండ్ అవుతుంది. అప్పుడు డోనీ ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచించి డోనీ యాక్టింగ్ చెయ్యాలి అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత డోనీ స్కాట్లాండ్ నుంచి డైరెక్ట్ గా లండన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్లి యాక్టింగ్ నేర్చుకోవడం కోసం అడ్మిషన్ తీసుకుంటాడు. ఆ యాక్టింగ్ స్కూల్లోనే డోనీ కీలీని మీట్ అవుతాడు. ఇద్దరు కూడా లవ్ చేసుకోవడం మొదలు పెడతారు. ఆ తర్వాత డోనీ కీలీతోనే తన ఇంట్లో ఉంటూ ఉంటాడు. అదే సమయంలో the heart అనే పేరు గల పబ్ లో బార్ అటెండర్ గా పార్ట్ టైం జాబ్ ను కూడా చేస్తూ ఉంటాడు. ఒకరోజు డారియన్ డోనీకి కాల్ చేసి నీతో కలిసి ఒక కామెడీ షోకి స్క్రిప్ట్ రాయాలనుకుంటున్నాను అని చెప్తాడు. అంత పెద్ద రైటర్ తో కలిసి పనిచేసే అవకాశం రావడంతో డోనీ కూడా ఎగిరి గంతేసి వెంటనే ఆ డారియన్ చెప్పిన అడ్రస్ కి వెళ్తాడు. డారియన్ ఫ్లాట్ చాలా పెద్దగా ఉంటుంది. Gervais, Sacha Baron Cohen, Julia Davis లాంటి పేరుగల కమెడియన్స్ అందరూ కూడా డారియన్ అసిస్టెంట్స్ గా ఉంటారు. డారియన్ తన అసిస్టెంట్స్ కి వాళ్ళు ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహించడానికి ఏం తాగించేవాడో తెలుసుకోవడం కోసం డోనీ డారియన్ ని అడుగుతాడు. ఆ మాటలు విన్న డారియన్ వాళ్ళందరూ నన్ను ఏమీ రివర్స్ లో క్వశ్చన్ చేయకుండా నా మాట నేను ఏది చెప్తే అది చేసేవారు అని చెప్తాడు. ఆ మాట విని డోనీ కూడా నేను కూడా నీకు అడ్డు చెప్పను, మీరు ఏది చెప్తే అది చేస్తాను అని అంటాడు. అప్పటి నుంచి డోనీ ప్రతిరోజు డ్రగ్స్ తీసుకుంటూ ఉంటాడు. డోనీ అలా డ్రగ్స్ తీసుకుని స్పృహ కోల్పోగానే డారియన్ తన నీచి బుద్ధిని చూపిస్తూ తన కోరికల్ని తీర్చుకుంటూ ఉంటాడు. కానీ దీని గురించి డోనీకి ఏమీ తెలియదు. డోనీ మాత్రం కొన్ని రోజుల్లో నా స్క్రిప్ట్ టెలికాస్ట్ అయితే నేను పెద్ద స్టార్ని అవుతాను అని ప్రతిరోజు కూడా డారియన్ దగ్గరికి వెళ్తూ డ్రగ్స్ ని తీసుకుంటూ ఉంటాడు. డారియన్ మాత్రం డోనీకి నీ స్క్రిప్ట్ త్వరలో ఆ ఛానల్లో ప్లే అవ్వబోతుంది అంటూ అబద్ధాలు చెప్తూ తను మత్తులోకి వెళ్ళగానే డారియన్ మాత్రం తన కోరికల్ని తీర్చుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత డోనీ ఇంటికి వచ్చి కీలీని ప్రేమించలేకపోతాడు. అందువల్ల ఇలాంటి మనిషితో ఉండడం కంటే బ్రేకప్ చేసుకోవడమే మంచిది అని కీలీ డోనీతో బ్రేకప్ చేసుకుంటుంది. ఆ తర్వాత కీలీ ఆ సిటీని వదిలిపెట్టి వేరే ఊర్లో జాబ్ చేయడానికి వెళ్లిపోతుంది. అప్పటికే డారియన్ డోనీని పూర్తిగా నాశనం చేసేసి ఉంటాడు.
అప్పటి నుంచి డోనీకి అబ్బాయిల్ని చూస్తే విచిత్రమైన ఫీలింగ్స్ కలగడం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా డోనీ డేటింగ్ సెర్చ్ కూడా స్టార్ట్ చేస్తాడు. టెర్రీని కలిసేంత వరకు కూడా డోనీ అలాగే తన పార్ట్నర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఎప్పుడైతే డోనీ టెర్రీని కలిశాడో టెర్రీ కూడా తనలాంటి వాడే అని అర్థం చేసుకుంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. పోలీసులు డోనీని చూసి ఏం ఆలోచిస్తున్నావు, ఒకవేళ కంప్లైంట్ చేసి తీరాలి అంటే ఇంటికి వెళ్లి మెయిల్స్ అన్నింటినీ కూడా బాగా చెక్ చేసి అందులో ఏదైనా బెదిరిస్తూ మెయిల్ వచ్చి ఉంటే తీసుకునిరా, అప్పుడు కంప్లైంట్ తీసుకుంటాము అని చెప్తాడు. ఆ తర్వాత రోజు కీలీ ఏడుస్తూ ఇంటికి వస్తుంది. కీలీ మొహం మీద మార్తా యాసిడ్ విసిరేసి ఉంటుంది. కానీ ఆ తర్వాత అది ఒక సాఫ్ట్ డ్రింక్ అని తెలుస్తుంది. కీలీ అమ్మకు మార్తా గురించి తెలియగానే తన కూతుర్ని ఇబ్బందుల్లో పడేయడం ఇష్టం లేక డోనీని ఇంటి నుంచి పంపించేస్తుంది. డోనీ ఇన్ని రోజులు దేని గురించి భయపడుతూ ఉన్నాడో ఫైనల్ గా అదే జరుగుతుంది. డోనీ ఇంటి నుంచి బయటికి వచ్చి కిల్ బిల్ లో తన ఫ్రెండ్ ఫాదర్ కి ఉన్న ఫ్లాట్ కి షిఫ్ట్ అవుతాడు. అదే సమయంలో డోనీకి ఒక గుడ్ న్యూస్ కూడా తెలుస్తుంది. ఆ రోజు షో మార్తా వల్ల పాడయ్యాక కూడా డోనీకి ఫైనల్ షో పాస్ దొరుకుతుంది. అలాగే డోనీ తను ప్రెజెంట్ ఎక్కడ ఉంటున్నాడో ఆ అడ్రస్ ఎవరికీ చెప్పడు. ఎందుకంటే ఈ అడ్రస్ మార్తాకి తెలిస్తే అక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు అని డోనీ తను ప్రెజెంట్ ఉన్న అడ్రస్ ని ఎవ్వరికీ చెప్పడు. మార్తా టెర్రీ గొడవ తర్వాత డోనీకి తనకి టెరీకి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని అనిపిస్తుంది. కానీ రివర్స్ లో డోనీ టెరీల రిలేషన్షిప్ ఇంకా దగ్గరవుతుంది. డోనీ చాలా టైం ని టెరీ ఇంట్లోనే గడిపేస్తూ ఉంటాడు. అవే తన లైఫ్ లో ఒక మధురమైన క్షణాలు అని చెప్పుకోవచ్చు. ఒకరోజు డోనీకి తన నాన్న నుంచి ఒక వాయిస్ మెసేజ్ వస్తుంది. ఎందుకంటే డోనీ తన నాన్న కాల్స్ ని లిఫ్ట్ చేస్తూ ఉండడు. ఆ వాయిస్ మెసేజ్ లో తన నాన్న ఇలా పంపించి ఉంటాడు, ఎవరో ఒక అదృశ్య స్త్రీ డోనీకి చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది అని నాకు మెసేజ్ పంపించింది అని దాంట్లో ఉంటుంది. ఆ మాటలను విన్న తర్వాత డోనీ నాన్న లండన్ కి వచ్చి డోనీ ఇంతకు ముందు ఉండే ఆ పాత ఇంటి దగ్గరికి వెళ్లి విచారిస్తాడు. ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా వెతుకుతాడు. కానీ ఎక్కడా కూడా వాళ్ళకి డోనీ అడ్రస్ తెలియదు. అదేవిధంగా డోనీ ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నాడో ప్రజెంట్ అడ్రస్ కూడా డోనీ పేరెంట్స్ కి తెలియదు. దాంతో డోనీ పేరెంట్స్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా చేసింది ఎవరో కాదు, మార్తానే. ఇదంతా మార్తా ఎందుకు చేసింది అంటే డోనీ ప్రెజెంట్ అడ్రస్ తెలుసుకోవడం కోసమే ఇలా చేసి ఉంటుంది. ఆ తర్వాత మార్తా డోనీ పేరెంట్స్ నే ఫాలో అయ్యి వెళుతూ ఉంటుంది. కానీ ఇదంతా ఆలోచించిన డోనీ తన పేరెంట్స్ కి తను కొత్తగా రెంట్కి ఉండే ఆ ఇంటి అడ్రస్ ని మాత్రం చెప్పడు. ఆ వాయిస్ మెసేజ్ వినగానే డోనీ తన పేరెంట్స్ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అని డోనీ అనుకుంటాడు. కానీ డోనీ నాన్న ఫోన్ లో మార్తాని బూతులు తిడుతూ ఉంటాడు. అయితే నిజానికి నిన్నే మార్తా డోనీ ఫాదర్ వర్క్ చేసే ఆఫీస్ కి వెళ్లి డోనీ ఫాదర్ మార్తాని చిన్నప్పటి నుంచి వేధించేవాడు అని డోనీ ఫాదర్ పరువు మొత్తం తీసేసి ఉంటుంది. డోనీ ఫాదర్ వర్క్ చేసే ఆఫీస్ లో ఒక వ్యక్తి నుంచి డోనీ ఫాదర్ నెంబర్ తీసుకుని ఈ విధంగా డోనీ ఫాదర్ పరువును తీసి ఉంటుంది. అయితే ఆ మార్తా గురించి తెలుసుకున్న డోనీ మదర్ డోనీ తిరిగి మళ్ళీ లండన్ కి వెళ్ళడానికి అస్సలు ఇష్టపడదు.
ఆ తర్వాత డోనీ ఫస్ట్ నుంచి జరిగిందంతా కూడా తన పేరెంట్స్ తో చెప్తాడు. ఆ తర్వాత డోనీ మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. కానీ ఏం యూజ్ ఉండదు. మార్తా డోనీ ఫాదర్ కి ఫోన్ మీద ఫోన్ చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. డోనీ స్కాట్లాండ్ లో తన పేరెంట్స్ దగ్గర 1 వీక్ ఉండి తిరిగి మళ్ళీ లండన్ కి వస్తాడు. వచ్చేటప్పుడే డోనీ మార్తాని సరైన టైంలో ఆపకపోతే దీనికంటే ఇంకా చాలా పెద్ద ఇష్యూ చేస్తుంది అని ఆలోచించి వెంటనే లండన్ కి రాగానే డోనీ ఫస్ట్ మార్తాని కలిసి, నా ఫ్యామిలీని ఈ ఇష్యూని దూరంగా ఉంచడానికి ఈరోజు రాత్రి నేను పరదాలు వేలాడదీయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వే నాతో ఏం చెయ్యాలనుకుంటున్నావో వాటిని ఈమెయిల్ ద్వారా నాకు ఒక గంట ముందు చెప్పాలి, ఎందుకంటే దానికి అనుగుణంగా నన్ను నేను రెడీ చేసుకోవాలి అని చెప్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు పోలీసులు వచ్చి డోనీని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి మార్తా డోనీకి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది. డోనీ నన్ను ఫాలో అవుతున్నాడు, నా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను చెక్ చేస్తాడు, దారిలో నన్ను ఆపి చాలా బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు అని కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది. డోనీ మార్తా మీద కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటాడు, కానీ అంతకంటే ముందే రివర్స్ లో తనకే జరుగుతుంది. ఆ తర్వాత డోనీ ఇదంతా చేసేది మార్తానే, కానీ ఇదంతా నా మీద కావాలని నింద వేస్తుంది అని డోనీ అక్కడ ఉన్న ఒక లేడీ ఆఫీసర్ కి చెప్తాడు. ఆ లేడీ ఆఫీసర్ వెంటనే పరదాలు వేలాడదీయడం రికార్డింగ్ ని వినిపించగానే డోనీ చాలా ఆశ్చర్యపోతాడు. నిజానికి డోనీ మాట్లాడే ప్రతి మాటని మార్తా రికార్డ్ చేస్తూ ఉంటుంది. అలాగే డోనీకి వ్యతిరేకంగా మార్తా కేసు పెట్టి ఉండదు, కానీ ఊరికే ఆ మార్తా ఆ లేడీ ఆఫీసర్ ద్వారా డోనీకి వార్నింగ్ ఇప్పించి వదిలేసేలా చేస్తుంది. అప్పుడు డోనీ ఈ మార్తా లాంటి కిలాడీకి ఎలా ఎంతవరకు వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్ళాలి, పోలీసుల నుంచి ఎలా బయటపడాలి అనే విషయాలన్నీ ముందే తెలుసు అని డోనీ అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత డోనీ టెరీ ఇల్లు కూడా ఎక్కడ కనిపెట్టి ఇష్యూ చేస్తుందో అని డోనీ చాలా భయపడి వెంటనే టెరీతో, కొన్ని రోజులు నువ్వు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఫేస్బుక్ మరియు సోషల్ మీడియా నుంచి దూరంగా ఉండు అని రిక్వెస్ట్ చేస్తాడు. కానీ టెరీ మాత్రం దీనికోసం తన పనిని తన స్వేచ్ఛని వదులుకోవడానికి అస్సలు రెడీగా ఉండదు. మార్తా వల్ల ఫైనల్ గా టెరీ డోనీ నుంచి బ్రేకప్ చేసుకుంటుంది. ఆ తర్వాత డోనీ ఇంకా నా జీవితంలో పోయేది ఏమీ లేదు అని ఆలోచించి తిరిగి మళ్ళీ తన పాత అటెండర్ జాబ్ అయినటువంటి ఆ బార్ అటెండర్ పనికి వస్తాడు. మరుక్షణమే మార్తా కూడా ఆ బార్కి వస్తుంది. డోనీ మార్తాని బయటికి పంపించడానికి ట్రై చేస్తాడు. కానీ మార్తా పోలీసులకు చెప్తాను అని బెదిరించి, నేను ఇక్కడికి వాటర్ తాగడానికి వచ్చాను, ఇది నా హక్కు అని చెప్తుంది. డోని సరే అనుకుని మార్తాని ఏమీ చెయ్యకుండా వదిలేస్తాడు. ఆ బార్లోకి ఒక కస్టమర్ వస్తాడు. మార్తా ఆ కస్టమర్ ని చూసి టెరీ డోనీ రిలేషన్షిప్ గురించి అతనికి చెప్తుంది. కామెడీ అంత బాగా చేస్తాడు, నీకు నమ్మకం లేకపోతే నెట్ లో సెర్చ్ చెయ్యి డోనీ కామెడీని అని ఆ కస్టమర్ కి మార్తా చెప్తుంది. ఆ తర్వాత ఆ కస్టమర్ మార్తా డోనీ పాత కామెడీ వీడియోస్ ని చూసి వెంటనే డోనీ వైపు చూసి ఎగతాళి చేస్తాడు. దానివల్ల డోనీ విసుగు వచ్చి ఆ కస్టమర్ని చూసి నెట్లో సీరియల్ స్టాకర్ అని సెర్చ్ చెయ్యి, ఆమె బరిస్టర్ చిన్న అబ్బాయిని, అమాయకమైన అబ్బాయిని ఎలా వేధించిందో చూడు అని చెప్తాడు. అది విని ఒక్క నిమిషంలో మార్తా పక్కన ఉన్న ఒక గ్లాస్ని తీసుకుని డోనీ తల మీద పగలగొడుతుంది. ఆ తర్వాత మార్తా తన చేతి వేళ్లతో డోనీ కళ్ళల్లోకి పొడుస్తూ ఉంటుంది. దాంతో డోనీ వెంటనే మార్తా మీద ఒక పంచు గుద్ది ఆమెని పక్కకు తోసేస్తాడు. ఎలాగో అలా అతి కష్టం మీద మార్తాని ఆ బార్ నుంచి బయటికి పంపిస్తారు. వెంటనే అక్కడ ఉన్న కస్టమర్ డోనీని చూసి ఇదంతా ఏంటి బ్రదర్ అని అడుగుతాడు. అప్పుడు డోనీ జాలిపడి ఒక కప్పు టీ తాగించాను, దాని ఫలితమే ఇది అని చెప్తాడు. అయితే ఇప్పుడు డోనీకి బ్లడ్ వచ్చింది కదా, ఈసారి ఖచ్చితంగా పోలీస్ కేసు అవుతుంది, మార్తాని అరెస్ట్ చేస్తారు అని డోనీ ఆలోచిస్తాడు. కానీ మార్తా అనే బాధ నుంచి డోనీకి అంత ఈజీగా ఎలా విముక్తి దొరుకుతుంది? ఆ పబ్బు ఓనర్ పోలీసుల్ని పిలిపించడానికి అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే ఆ బార్లో డ్రగ్స్ ఉంటాయి. కానీ ఆ పబ్బు ఓనర్ మార్తాని ఇప్పటి నుంచి ఖచ్చితంగా పబ్బులోకి రానివ్వను అని చాలా నమ్మకంగా డోనీతో చెప్తాడు. అయితే డోనీ తలుచుకుంటే కంప్లైంట్ ఇవ్వవచ్చు, కానీ డోనీ అలా చేస్తే ఆ పబ్బు ఓనర్ కి ఇబ్బంది వస్తుంది అని ఆలోచించిన డోనీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకూడదు అని ఆ pub owner Dhoni bad days లో ఉన్నప్పుడు తనకి పని ఇచ్చి హెల్ప్ చేశాడు కాబట్టి డోనీ ఆ పబ్బు ఓనర్ కి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఆ మార్తా మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వడు. అదే రోజు సాయంత్రం కామెడీ షో ఫైనల్ కూడా ఉంటుంది. డోనీ పబ్బులో ఫ్రెండ్స్ అందరూ కూడా అతన్ని ఉత్సాహపరచడానికి, అతన్ని ఎంకరేజ్ చేయడం కోసం ఆ షోకి వస్తారు. ఆ షోలో డోనీ నెంబర్ లాస్ట్ లో వస్తుంది. ఆ తర్వాత డోనీ కామెడీ స్టార్ట్ చేస్తాడు. ఒక జోక్ ఫ్లాప్ అవ్వగానే డోనీ మూడ్ మొత్తం మారిపోయి తను తెచ్చుకున్న కామెడీ సామాన్ అంతా కూడా విసిరేస్తాడు. ఇదంతా చేసి చేసి డోనీ ఇప్పటికే అలసిపోయి ఉంటాడు. లోపల తానే సంతోషంగా లేడు, మరి ఎదుటి వారిని ఎలా నవ్వించగలడు? ఎంత ట్రై చేయాలో అంతా ట్రై చేస్తాడు. వెళ్లే టైంలో తాను ఎంత స్ట్రగుల్స్ పడ్డాడో అక్కడ ఉన్న దర్శకులందరికీ చెప్తాడు. ఎవరైనా ఒక చిన్న పని ఇచ్చి వాళ్ళని యూస్ చేసుకుంటారా? ఇంటికి పిలిచి డ్రగ్స్ ఇచ్చి వాళ్ళని రేప్ చేస్తారా? అయినా ఆ తర్వాత రోజు అక్కడికే వెళ్లాల్సి వస్తుంది. ఇంకా కొన్ని రోజులే అని తన టైం వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, నేనే. నా మీద నాకే అసహ్యం వేసేది. ఆ టైంలోనే నన్ను మార్తా కలిసింది. బాబు, సానా, జాను అంటూ రోజంతా కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉండేది. ఆమె వల్ల నా బాధకు కొంచెం ఉపశమనం అనిపించింది. కానీ ఇప్పుడు నేను అనుభవించే బాధకి ఆమె కారణం అవుతుంది అని నాకు అప్పుడు తెలియదు. ఆమె నా లైఫ్లో ఉన్న అన్ని ఆనందాలని లాగేసుకుంది. ఒకవేళ నేను ఆ రోజు టెరీని చేయి పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఉంటే ఈ రోజు టెరీ నాతో ఉండేది. కానీ మళ్ళీ అందరూ నన్ను ఏమనుకుంటారో అని భయమేసింది.
ఇతను ట్రాన్స్ ఉమెన్ తో రిలేషన్ లో ఉన్నారు అని అందరూ నన్ను చూసి నవ్వుతారేమో అని భయం వేసింది. కానీ నేనంతా తెలుసుకునే లోపే అంతా నా చెయ్యి జారిపోయింది అని అందరినీ చూసిన డోనీ ఏడుస్తూ చెప్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి డోనీ షో చాలా వైరల్ అవుతుంది. రాత్రికి రాత్రే డోనీ ఒక పెద్ద సూపర్ స్టార్ అవుతాడు. ఆ రోజు రాత్రి కామెడీ షోలో ఒక దర్శకుడు డోనీ చెప్పింది మొత్తం వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసి ఉంటాడు. అప్పటి నుంచి డోనీ తలరాతే మారిపోతుంది. అందరూ తన రేడియో షోస్, పాడ్కాస్ట్ షోల కోసం డోనీని పిలవడం మొదలు పెడతారు. డోనీ దగ్గరికి చాలా పని వస్తుంది. అలాగే దానితో పాటు కొన్ని లక్షల్లో డీల్స్ కూడా రావడం జరుగుతుంది. డోనీకి తన 30 సంవత్సరాల తర్వాత ఒక మంచి లైఫ్ స్టార్ట్ అయ్యింది అని అనిపిస్తుంది. కానీ అప్పుడే డోనీకి ఒక షాక్ తగులుతుంది. మార్తాకి ఎక్కడి నుంచో ఎలాగో డోనీ ఫోన్ నెంబర్ దొరుకుతుంది. ఆ వీడియో మార్తా కూడా చూసి ఉంటుంది. డారియన్ డోనీతో ఏం చేశాడో ఆ విషయాన్ని డోనీ నాన్నకి చెప్తాను అని మార్తా డోనీని బెదిరిస్తుంది. ఆ మాటలు విన్న డోనీ, ఈ మార్తా అన్నంత పని చేస్తుంది, అందువల్ల నేనే నా పేరెంట్స్ కి మార్తా కన్నా ముందే నిజాన్ని చెప్పాలి అనుకుని వెంటనే తన పేరెంట్స్ దగ్గరికి వెళ్లి తన పేరెంట్స్ ని కూర్చోబెట్టి తన మనసును ఓపెన్ చేసి తనకి డారియన్ ఏం చేశాడో, తనకి ఏం జరిగిందో అంతా చెప్తాడు. ఆ తర్వాత తన పేరెంట్స్ ని చూసిన డోనీ, మీరు నన్ను యాక్సెప్ట్ చెయ్యండి, చెయ్యకపోండి, లేదా శాశ్వతంగా నాతో సంబంధాన్ని తెంచుకోండి, నేను ఏదైనా భరించడానికి రెడీగా ఉన్నాను అని డోనీ చెప్తాడు. కానీ డోనీ నాన్న మాత్రం డోనీని తిట్టకుండా డోనీని హగ్ చేసుకుని నీ ట్రాన్స్ ఫ్రెండ్ టెరీని మాకు పరిచయం చెయ్యి అని చెప్తాడు. డోనీ ఎలా ఉన్నా వాళ్ళకి కొడుకే కాబట్టి తన కొడుకుని ఏమీ అనడు. అలా 1 వీక్ వరకు డోనీ చాలా సుఖంగా తన పేరెంట్స్ దగ్గర ఉంటాడు. ఆ తర్వాత డోనీ తిరిగి మళ్ళీ తన పని చేసుకోవడానికి తిరిగి వెళ్తాడు. అప్పుడే డోనీ తన మొబైల్ ఫోన్ ని స్విచ్ ఆన్ చేస్తాడు. వెంట వెంటనే అన్నోన్ నెంబర్ నుంచి తనకి చాలా వాయిస్ మెసేజెస్ వస్తాయి. డోనీ ఆ వాయిస్ మెసేజెస్ ని వింటూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు డోనీ టెరీ దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికి టెరీ వేరే వాళ్ళ సొంతం అయ్యింది అని తెలుస్తుంది. దాంతో అక్కడి నుంచి తిరిగి వస్తాడు డోనీ. అప్పుడే డోనీకి మార్తా నుంచి ఒక కొత్త మెయిల్ వచ్చి ఉంటుంది. ఆ మెయిల్ ను ఓపెన్ చేయగానే అందులో ఒక వాయిస్ మెసేజ్ ఉంటుంది. ఆ వాయిస్ మెసేజ్ లో మార్తా, నువ్వు నీ ఫ్యామిలీ సైలెంట్ గా ఉన్నారా, నా మెసేజెస్ కి అసలు ఆన్సర్ ఇవ్వరా, ఇలా ఎలా నడుస్తుంది, నీకు లాస్ట్ సారి వార్నింగ్ ఇస్తున్నాను, ఈసారి నన్ను తేలిగ్గా తీసుకోకు, నేను PMS చేస్తున్నాను, నేను ఈ టైంలో ఎవరినైనా చాకుతో పొడవగలను అని చెప్తుంది. ఈ మెయిల్ సాక్ష్యంగా మార్తాని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత మార్తా మీద డోనీని వెంబడించడం, డోనీని తన్నడం, డోనీ పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టడం, ఇలా చాలా ఆరోపణలు ఆరోపించబడతాయి. ఇవన్నీ నేనే చేశాను అని మార్తా జడ్జి ముందు ఒప్పుకుంటుంది. ఆ తర్వాత మార్తా నా చిన్న రీయిండీర్, బేబీ రీయిండీర్ అంటూ ఏడుస్తుంది. మార్తాకి 9 నెలల పాటు శిక్ష పడుతుంది. కానీ డోనీకి మాత్రం సుఖం దొరకదు. ఆ తర్వాత డోనీ కొన్ని వారాల పాటు ఇంట్లోనే కూర్చుని ఆ మార్తా మెయిల్స్ అన్నిటినీ, అందులో ఉన్న వాయిస్ మెసేజెస్ అన్ని కూడా వింటూ ఉంటాడు. అదే సమయంలో డోనీ గురించి డోనీ ఫ్రెండ్స్ కీలాకి చెప్పగానే కీలీ తట్టుకోలేక వెళ్లి డోనీని కలుస్తుంది.
కీలీ కూడా ఆ వైరల్ వీడియోని చూసి ఉంటుంది. కీలీ మళ్ళీ ఆ డోనీతో రిలేషన్షిప్లో ఉండాలి అనే కోరికను డోనీకి చెప్తుంది. డోనీ కూడా అందుకు ఒప్పుకుంటాడు. ఆ తర్వాత డోనీ కీలీ అమ్మ ఇంట్లోనే మళ్ళీ ఉండడానికి వెళ్తాడు. అదే సమయంలో మార్తా ఈమెయిల్స్ ని వింటూ వింటూ తాను అలా ఎందుకు ఉందో దానికి ఆన్సర్ కూడా డోనీ తెలుసుకుంటాడు. మార్తా చిన్నతనంలో తన పేరెంట్స్ గొడవ పడుతూ ఉంటారు. మార్తా భయపడిపోయి తన చిన్న బేబీ రీండీర్ వెనక దాక్కుంటుంది. మార్తా దగ్గర ఇప్పటికీ ఆ రీండీర్ బొమ్మ ఉంటుంది. దాన్ని ఎప్పుడూ మార్తా తన దగ్గరే ఉంచుకుని ఉంటుంది. దాని కళ్ళు అన్నీ చాలా బాగుంటాయి. దాని బంపు చాలా పెద్దది. నువ్వు అచ్చం దాని కాపీలాగా ఉంటావు. నువ్వు నా రీండీర్వి అని ఆ వాయిస్ మెసేజ్ లో ఉంటుంది. అక్కడతో ఈ వెబ్ సిరీస్ కూడా కంప్లీట్ అవుతుంది. అన్నట్లు మీరు నారదన్ అనే ఒక మలయాళం మూవీని చూసారా? మూవీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.